సో మటన్ బిర్యానీ కూడా పనికిరాదండి, అంత బాగుంటుందండి. కానీ పనసకాయ పాక లైట్ ఎల్లో కలర్ పనసకాయ మాత్రమే తీసుకోవాలండి. అమ్మో అది కొయ్యాలంటే పెద్ద సీన్ అని అనుకుంటారు, అది ఏమి లేదు. దీనికి చిన్న చాకే పట్టుకోవాలి, కానీ దాన్ని కోసే విధానం మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తున్నాను. తర్వాత మ్యారినేట్ ఎలా చేయాలి, ఎలా వండాలన్నది కూడా చూపిస్తాను. ముచ్చుకు మాత్రం ఫస్ట్ కోసుకుండాలి, కోసుకున్నప్పుడు మాకు ఈజీ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే మధ్య కట్ చేసుకోవాలన్నమాట. అది దీనికి ఫస్ట్ ఇది కోయడానికి చిన్న చాకు అయితే కరెక్ట్గా ఉంటుంది. పెద్ద చాకు అని ఇది చిన్న చాకు అయితే మధ్య గుచ్చి అలా రౌండ్గా తిప్పితే మనకు ముక్కలు అలా ఊడిపోద్ది అనమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక ముక్క పక్కన పెట్టుకుని ముచ్చుకు పాడండి. సో సైడ్కి పట్టుకుని అలాగా చాకుతోటి మెల్లగా ఆ సైడ్లు అలా కొంచెం క్రాస్ పెట్టి నొక్కి పెట్టి ఆ పెద్ద చాకుతో ఖర్చు తీసేయాలి. ఎందుకంటే ఖర్చు ఉందంటే మటన్ బిర్యానీకి అసలు బాగోదండి, టేస్ట్ ఉండదు అన్నమాట. ఆ ఖర్చుతో వండేస్తారు చాలామంది కోసేసేసి. సో కొంతమంది కోయాలంటే పాలు అంటుకుంటాయి, నూనె అంటించుకోవాలి, అంత వేస్ట్. నూనెలు అంటించుకుని అంత సినిమా ఏమీ లేదండి అక్కడ. సో చాలా ఈజీగా అనమాట. అలా కోసిన తర్వాత ముక్కను ఎలా కోయాలో నేను కూడా చూపిస్తాను. మళ్ళీ మధ్యకి అలా కట్ చేసిన తర్వాత సో అది మధ్యన ఖర్చు రౌండ్గా ఉంటుంది, అది కూడా తీసేయాలండి. అదున్నా బిర్యానీకి బాగోదు. సో అవి కొంతమంది తీస్తారు కానీ ఎలాగని భయపడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తున్నా క్లియర్గా నీట్గా మీకు. ఫస్ట్ లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే నాకు ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా ఫాలో అవ్వండి. ఫేస్బుక్లో అయితే ఫాలో అవ్వండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తే మధ్యకి వచ్చి తీసిన తర్వాత అలా ముక్కలు అలా వస్తాయి అన్నమాట. సో ముక్కలు అలా వచ్చిన తర్వాత అన్ని ముక్కలు మొత్తం పనసకాయ అంతా అలా కోసేయండి. ఆ ఖర్చు మట్టుకు ఎలా చెక్కానో కూడా మీకు కొంచెం క్లియర్ చూడండి, ఖర్చు లేదు అసలు మటన్ ముక్కలాగా అంత బాగుంటాయి అన్నమాట. ఒక పన్నీర్ ముక్కలా తింటూ ఉంటే ముద్ద ముద్దకి అబ్బా భలే ఉంది అని. పైగా ఇందులో కూడా మంచి విటమిన్స్ ఉంటాయంటండి లైట్ ఎల్లో కలర్ పనసకాయలో. సో మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, లైట్ ఎల్లో కలర్ పనసకాయ అయితేనే బాగుంటుంది బిర్యానీకి. అదే డార్క్ గ్రీన్ కలర్ పనసకాయ అనుకోండి, పచ్చిమిరపకాయ కలర్లో ఉన్న పనసకాయ అనుకోండి, అది ఏమవుద్దంటే పసరగా ఉంటుంది, ఉడికినా కానీ టేస్ట్ రాదన్నమాట. సో ఎప్పుడైనా సరే పనసకాయకి కొంచెం నిమ్మకాయ, మనం మ్యారినేట్లో కొంచెం నిమ్మకాయ అంటే కడగడానికండి ఇది. సో అలాగే కొంచెం పెరుగు, అలాగే కొంచెం ఉప్పేసి మంచిగా ముక్కలంతా జిడ్డుపోద్ది అన్నమాట, టేస్ట్ వద్దు అనమాట. దానిపైన పాలు ఉండకూడదు అనమాట. ఉడకబెట్టే పాలు ఎంత మనం తినేటప్పుడు కొంచెం కండరద్దు అనమాట, పాలు ఉండకూడదు, జిడ్డు పోద్ది. ఒకసారి చేతితో నీట్గా అనేసి తర్వాత వేడి నీళ్ళతో కడగాలండి. బాగా చల్లమల మరుగుతున్న కొన్ని వేడి నీళ్ళు తీసుకుని అందులో వేసేసి అలాగ అది చేసుకున్నదాన్ని కడగాలన్నమాట. కొంచెం నీట్గాను కడిగేసుకుంటే అసలు జిడ్డు అనేది ఎక్కడా ఉండదు ఇంకా కోసిన తర్వాత అన్నమాట. ఆ తర్వాత మనము చక్కగాను ఆ నీళ్ళు కడిగేసుకున్న తర్వాత తీసేయండి. నీళ్ళు తీసేసి శుభ్రంగా ఇలాగ కొంచెం వేడి వేడిగానే ఇలా కొంచెం అలా తర్వాత అలా అనేసుకుంటే అసలు ఇంకెక్కడ జిడ్డు అనేది మనకు తగలదు. ఆ తర్వాత తీసేసిన తర్వాత ఒక చూడండి నీట్గా కడిగేసాను కదా, ఒక కొంచెం పసుపు వేసి అలాగే ఒక అర గ్లాసున్నర వాటర్ వేసి మనం అందులో పెట్టేది మీ 2 విజిల్లు పెట్టండి. అచ్చం అసలు మటన్ ముక్కల్లాగా పువ్వుల్లా ఉంటాయన్నమాట. పెద్ద మంట మీదైనా పర్వాలేదు, 2 విజిల్లు పెట్టండి. సో 2 విజిల్లు పెట్టి చక్కగాను ఆ తర్వాత చల్లారిన తర్వాత తీయండి అది, సరేనా? 2 విజిల్లు పెట్టాలంటే తెత్త పువ్వులా వస్తాయి ముక్కలు. ఎంత బాగుంటాయంటే మటన్ ముక్కలు అలాగా తొనలు తొనల్లాగా అసలు ఎంత బాగుంది, మటన్ కూడా పనికిరాదు అన్నట్టు ఉంటుంది అన్నమాట. చూసారా, ఇవి బాగా చల్లారిన తర్వాత మ్యారినేట్ చేయాలండి. సో చూడండి, ఒక గంట తర్వాత మ్యారినేట్ చేయాలి. వేడి వేడి మీద ఎప్పుడు చేయకూడదు మ్యారినేట్, బాగా చల్లారిపోవాలి. ముక్క బాగా చల్లారిపోయిన తర్వాతే అప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు. చూసారా ఎంత బాగుందో మటన్ ముక్కలు మెత్తగాను. సో దీనికి ఇక్కడ నేను ఏంటంటే అది కిలో ముక్కలండి అయ్యి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ ఫుల్ స్పూన్, అలాగే 3 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు పైన ఉప్పు. మళ్ళాను బిర్యానీ అన్నంలో కూడా వేస్తాం కదా, అన్నం వండేటప్పుడు కూడా 1 కిలో గుప్పుడు ఉప్పు వేస్తాం కదా. అలాగే 3 ఫుల్ నిమ్మకాయలండి. ఫస్ట్ దేశ ఇలా మెల్లగా కలిపేసుకోండి ముక్కలకి ఉప్పు కారం పసుపు, పసుపు ఇక్కడ వేసాం కనుక. ఆ తర్వాత ఆయిల్ అండి, ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ఆయిల్ 200 గ్రాములు, అది చూపించాను కదా. ఆ తర్వాత వేపిన ఉల్లిపాయ ముక్కలు మనం బిర్యానీ టైప్లో తీసుకుంటాం కదా, కొన్ని ముక్కలేమో రైస్ పైన వేస్తాం, కొన్ని ముక్కలు తీసుకుంటాం అనమాట. సేమ్ మటన్ బిర్యానీ చేసినట్టు చేసుకోవాలన్నమాట. అది మంచిగా కలిపేసిన తర్వాత మనం ఇంకా ఉన్నాయి వేయవలసినవన్నీ చూపిస్తాను స్టెప్ బై స్టెప్. మరొకసారి అయితే లైక్ ఇచ్చుకోండి. సో లైక్ ఇచ్చుకుంటే ఈ వీడియో అందరూ చూడగలుగుతారు. పాసిబుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, మరిన్ని వీడియోలు మీరు చూడగలుగుతారు. ఆ తర్వాత ధనియాల పొడి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఉన్నారు సరిపోద్ది, ఎక్కువ వద్దండి. ఆ తర్వాత చక్కగా గరం మసాలా, బిర్యానీ మసాలా. సో గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసుకున్న సరిపోద్ది అనమాట, ఎక్కువ వద్దులేండి, పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే బిర్యానీ మసాలా కూడా అర టేబుల్ స్పూన్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ గమ్ గమ్ గమ్లాడుతుంది అనమాట. సో బిర్యానీ మసాలా కూడా వేసేసుకున్నాము. ఆ తర్వాత వచ్చి మనం పెరుగు వేసేసుకుందామండి. పెరుగు ఎంతో కాదు, ఒక 100 గ్రాములు, 100 గ్రాములు పడద్దండి, పుల్ల పుల్లగా బాగోవాలి కదా మరి బిర్యానీ అంటేనే. సో ఇంకా ఫైనల్లీ మనం వేసుకోవాల్సిన పచ్చిమిరకాయలు, కొత్తిమీర అండ్ ఏమంటారు పుదీనా. సో అవి కూడా కలిపేసుకుని చక్కగాను అందులో లాస్ట్ని కలుపుకోవాలి ఎప్పుడునండి ఇవి. అందులో అవి కూడా చక్కగా కలిపేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుని ఒక గంట ముందు, గంటన్నర ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేనేంటంటే రాత్రిపూట మ్యారినేట్ చేసేస్తున్నాను కనుక ఇంకా అది పెద్ద కోచన్ కాదు. సో నేను రాత్రి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, పొద్దున్నే వండుతాను కనుక చక్కగా వెజ్లో రారాజులా ఉంటుందండి మన ఇది ఏమంటారు పనసకాయ బిర్యానీ. సో మీరు ఇలా చేసుకుంటే ఈజీగా కొంచెం తక్కువలో తక్కువగాను రుచిగా ఉంటుంది. అందరూ నాన్ వెజ్ తింటారు కదండి. సో ఇలాంటి వెజ్లో కూడా ఇలాంటివి తింటుంటే హెల్తీ కూడా అన్నమాట. మంచి ప్రోటీన్ వస్తుంది మనకి ఇది పనసకాయ బిర్యానీలోను. సో చూసారా, అది అలా తీసుకెళ్ళిపోయి చక్కగాను అది నెక్స్ట్ డే నేను ఫ్రిడ్జ్లో తీసానండి. ఇప్పుడు మనం బిర్యానీలోకి వెళ్ళిపోతాం. అందరికీ తెలిసినట్టే కిలోకి కనుక పెద్ద ఏవి వేసేయకండి. 4 లవంగాలు, 4 ఇలాచి, ఆ పువ్వు అది అక్కడ పెట్టింది, ఒక అర టేబుల్ స్పూను సాజీరా, 4 మరాఠీ మొగ్గలు. చూసారు, మ్యారినేట్ చేసిన పక్కన పెట్టుకుని మనం అందులో కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకుంటే ఎక్కువ ఏమి వేయకండి. మ్యారినేట్లో కిలోకే కదా, అవి 100 గ్రాములు 100 గ్రాములు నూనె సరిపోద్ది. ఆ మ్యారినేట్ చేసింది అలాగా అమర్చేయండి ఆ గిన్నెలోను. చపాతీ పిండి గిపాతి పిండి ఏం పెట్టనులేండి నేను. సో చక్కగాను ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడకబెట్టిన తర్వాత అలా ఉడుకుతున్నప్పుడు మనం బిర్యానీ అన్నం వండుకుంటాం కదండి. గుప్పుడు ఉప్పేసి అన్నం పక్క తీసాం కదా, అన్నం వండాం కదండి. అన్నం వండి వార్చేస్తాం, గుప్పుడు ఉప్పు వేసుకుని అన్నం నూనె చుక్కేస్తే అన్నం అలా పొడి పొడి ఆడుతూ ఉంటుంది బిర్యానీ అన్నం. సో ఆ అన్నం తీసుకెళ్ళి చక్కగాను చూసారా, అంటే నేను ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు అన్న మామూలు దమ్ములో, అది వేరే బిర్యానీలేండి, చికెన్ బిర్యానీ వండుతున్నాను. సో మామూలుగా దమ్ముకేసి అన్నం ఒక గ్లాసుకి 2 గ్లాసులు కదండి, మామూలుగా అన్నం వండేయండి కదా, గుప్పుడు ఉప్పు వేయండి. అన్నం కూడా ఉప్పు ఉండాలి కదా, అప్పుడే కదా బాగుండేది. అందులో కొంచెం నూనె చుక్కేస్తే అలా పొడి పొడిగా వస్తుంది. అది వార్చేసిన తర్వాత అలా మెతుకు అలా ఇరిగేటట్టు ఆ పదును మీద వార్చుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే చక్కగాను దానిపైన అన్నం పెట్టేద్దాం. ఆ నీళ్ళు కొంచెం ఆ వార్చిన గింజి వాటర్ అండి, అడుగట్టకుండా ఉంటుంది అన్నమాట. ఆ వంచలను వేసుకోవాలి, ఎందుకంటే పనసకాయ కదా, అందులో ఇంకా నీళ్ళు రావు. అందుకని కొన్ని గంజి చిక్కటి గింజ అడిగిన వేసుకుని పైన అన్నం వేసుకున్నాం అనుకోండి. పైగా దీనికి చపాతి పిండి గిపాతి పిండి అంటించను నేను, అందుచేత రేకు పెట్టాను పక్కన చూసారా, ఆ రేకు మీద పెడతాను అడుగు మాడకుండా ఉండటానికి. అందుచేత అన్నం పెట్టేసాను. అన్నం పెట్టేసిన తర్వాత దానిపైన జీడిపప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. జీడిపప్పు ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇప్పుడు నేను మూత పెట్టి ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా కొంచెం గింజ, నేను నెయ్యిలో నూనెలో ఏమి వేయకూడదు పదే పని కానీ, ఎందుకంటే ఆల్మ్యాన్ కొంచెం చిక్కటి గంజి చేసుకున్నాం అనుకోండి, అన్నం తొనలు తొనలా మంచి పొడి పొడిగా రాలుతూ ఉంటుంది, అడుగు మాడకుండా ఉంటుంది అన్నమాట. సో సరే చక్కగాను ఇలాగా ఎత్తెట్టండి, బరువుగా తిప్పించండి మూతకి, ఇంకెటు దమ్ము రాకుండా చక్కగా ఉడుకుతుంది దమ్ బిర్యానీ. మళ్ళీ చపాతీ పిండి గొడ్డెట్టి గొడ్డెట్టి బొడ్డెట్టి ఇవన్నీ ఏం సీన్ అవసరం లేదు, సరేనా. అలాగే ఎట్టేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు వండినా కానీ మాడదు, అడుగుని రేకున్నందుకు. పక్కన దమ్ము వస్తుంది సరే అలాగా. సో అలాంటి దమ్ము వచ్చేస్తుంది, అయిపోయిందండి.
చక్కగా పనసకాయ బిర్యానీ కొంచెం టేస్ట్ చూస్తాను. చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. మటన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే కలిగేస్తుంది మనకి. సో ఇలా ట్రై చేసి వండేసుకోండి. మరొకసారి కుదిరితే లైక్ ఇచ్చుకోండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గురించి తిని చూపిస్తున్నాను. చక్కగా మీ ఇంట్లో చేసుకోండి. మంచి ప్రోటీన్ గల పనసకాయ పలావ్. సో ఇలా ప్రోటీన్ గల పనసకాయ పలావ్ తింటే సూపర్ ఉంటుంది. అక్కడ గిన్నెలు చూడకండి, కడుక్కోవాలి ఇప్పుడు అలాగెళ్ళి. చక్కగా చూసారా, అలాగా ఆ పనసకాయ ముక్క వస్తే అదిరిపోద్ది. ఇంకా మటన్ ఎదుగు పని చూసారా, అలాంటి ఒక్కొక్క సగం సగం ముక్క ఇరుచుకుని ఆ ముద్దలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి. ఉంటానండి.